కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజ స్వామి వారు అందించిన రచనల్ని మనం చదువుకుంటున్నాం. పరమాత్మ, దేవుళ్ళు, మనము, వీటిలో వివిధ దర్శనాలు, మతాల గురించినటువంటి ఇన్ఫర్మేషన్ మనకి ఆచార్యులు తెలియచేస్తున్నారు. తమ అనుభవాల్ని కూడా జోడించి ఎంతో అద్భుతంగా మనకి అనేక దర్శన మతాల విజ్ఞానాన్ని, జ్ఞానాన్ని మనకి అందిస్తున్నారు. సాంఖ్యయోగాన్ని చెప్పారు. వారు తత్వాల్ని అంగీకరిస్తారే తప్ప పరమాత్మని, ఈశ్వరుణ్ణి అంగీకరించరు అని చెప్పారు. అందుకని వారిని నిరీశ్వరవాదులు అంటారు అని చెప్పారు. పతంజలి మహర్షి చెప్పినటువంటి యోగ సిద్ధాంతంలో తత్వాలతో పాటుగా పరమాత్మని కూడా అంగీకరిస్తారు. కానీ ఆయన చాలా లిమిటెడ్ పవర్సే ఉంటాయి ఈశ్వరుడికి. ఎలా అయితే రాష్ట్రపతితో పోలుస్తారు ఇక్కడ మన ఆచార్యులు, రాష్ట్రపతి లాంటి ఈశ్వరుడే తప్ప మోక్షాన్ని పూర్తిగా ఇవ్వలేనటువంటి వాడు అని తెలియచేశారు. మన దేశంలో జన్మించినటువంటి అత్యద్భుతమైన మేధా సంపత్తి కలిగిన వారిలో ఆచార్య శంకరులు కూడా ఒకరు. వారు చెప్పింది అద్వైతం అని అంటూ ఉంటాం కదా మనం. ఒక దర్శనంగా వారి సిద్ధాంతాన్ని తప్పకుండా అంగీకరిస్తాం, కానీ వైదిక సిద్ధాంతంగా అంగీకరించాలంటే సరిపోదు. వారి సిద్ధాంతంలో ఉన్న విషయాలన్నింటిలో అన్నీ ఉపనిషద్ వాక్యాలకి సరిపడవు. వారు ఏం చేశారు? వేదంలో ఉండే వాక్యాల్ని రెండు భాగాలు చేసేసి వారికి నచ్చినటువంటి వారి సిద్ధాంతానికి అనుగుణంగా ఉన్నవన్నీ పారమార్థిక వా వాక్యాలు వాక్యాలు అని అన్నారు. అనుగుణంగా లేని వాటిని వ్యావహారిక వా వాక్యాలు అని చెప్పేశారు. ఇలా రెండు రకాల వాక్యాలు వేదంలో ఉంటాయని ఎప్పుడూ ఎవరు చెప్పలేదు. కాబట్టి ఉపనిషత్తే కాదు, వేదమే కాదు, స్మృతులే కాదు, ఇతిహాసాలే కాదు, ఎక్కడా కూడా రెండు రకాల వ్యా వాక్యాలు మేము చెప్తున్నాము అని అనలేదు. విభజన అనేది చెప్పలేదు. కాబట్టి వారి సిద్ధాంతాన్ని ఉపనిషత్ సిద్ధాంతంగా అంగీకరించాలంటే కుదరదు. ఉపనిషత్ ఉపనిషత్ సిద్ధాంతం అంటే ఏంటి? ఉపనిషత్ సిద్ధాంతం అంటే ఉపనిషత్తుల్లో ఉండే అన్ని వాక్యాలను సమర్థించగలిగినటువంటి సిద్ధాంతం. మన మేధాశక్తికి ఏదో తోచి ఆ పరతత్వ నిర్ణయాన్ని ఆ ఉపనిషద్ వాక్యాలతో మేము సమన్వయం చేసేస్తాము అని చూడడం కాకుండా ఉపనిషద్ వాక్యాలన్నింటినీ కూడా స్టడీ చేసి వాటిలో పరతత్వం గురించి ఏం చెప్పారో దాన్ని నిర్ణయం చేసి చెప్తే అది ఉపనిషత్ సిద్ధాంతం అవుతుంది. వేదాన్ని నమ్మాము, ఉపనిషత్తులు నమ్మాము అంటే ఆ ఉపనిషత్తుల్లో ఉండే ఆ వేదాల్లో ఉండే వాక్యాలన్నింటినీ నమ్మాలి కానీ, అన్నీ ప్రమాణమే అవ్వాలి కానీ, కొన్నిటిని తీసుకుంటాము కొన్నిటిని తీసుకోము అంటే అది వైదిక దర్శనము లేదా ఉపనిషత్ సిద్ధాంతము అవ్వదు అని చెప్పారు.
సాంఖ్యము అంటే జ్ఞానం అని ఎలా చెప్పారో, యోగం అంటే ఏంటి అని అడిగారు తర్వాత వారు. యోగము అంటే ఉపాయమని, అలాగే యోగం అంటే చాలా అర్థాలు ఉన్నాయి అని చెప్పారు పురుషోత్తం గారు. చిత్తవృత్తి నివృత్తి యోగ అని ఇంకొక కొటేషన్ చెప్పారు, ఇంకొక డెఫినేషన్ చెప్పారు. చిత్తం అంటే బుద్ధి, దాని యొక్క వ్యాపారాలంటే పనులన్నింటినీ కూడా మనం నిరోధించడం అని చెప్పారు. చిత్తం అంటే స్టోర్ హౌస్ ఆఫ్ థాట్స్ అని కదా చెప్పుకుంటాం. ఇలా వీటన్నిటినీ కూడా మనం కంట్రోల్ చేసుకోగలగాలి. ఎలా కంట్రోల్ చేసుకోవాలి? దాన్ని ఏమైనా కంట్రోల్ చేసుకోగలమా మనం? అంటే ఈ చిత్త చాంచల్యం ఎందుకు కలుగుతోందో తెలుసుకుంటే, ఎలా కలుగుతుందో తెలిస్తే దాన్ని నిరోధించుకోగలుగుతాం మనము అని కూడా చెప్పారు. ఎలా కలుగుతున్నాయి అంటే సంస్కారాల వలన, వాసనల వలన, సంస్కారాల వలన ఈ చిత్త చాంచల్యం కలుగుతోంది అని చెప్పారు. సంస్కారాలంటే ఏంటి అని అడిగారు. సంస్కారాలంటే పురుషోత్తం గారు చెప్తున్నారు, మనం కూడా విందాం. సంస్కారాలు అంటే ఓ ఇది చెప్పలేదు కదూ వివరంగా ఇదివరకు, వినండి వివరిస్తాను. ఒక డబ్బీలో ఇంగు పోసామనుకోండి, కొన్నాళ్ళ తర్వాత తీసేసి ఖాళీ చేసేసాం, లేదా ఇంకో వస్తువుని అందులో పోసాం. కానీ ఇంగువ వాసన ఆ డబ్బాలో వస్తూనే ఉంటుంది, అవునా? అలాగే మనం ఏదైనా ఒక కర్మ చేసిన తర్వాత ఆ కర్మ పూర్తయిపోయినా దాని వాసన మన మనసుకి అంటుకునే ఉంటుంది. గత జన్మలలో మనం ఎప్పుడో ఆకలి వేసినప్పుడు అమ్మ వక్షస్థలం దగ్గర నోరు పెట్టి పాలు తాగి ఆకలి తీర్చుకున్నాం. ఆ కర్మ వాసన మన మనసుని పట్టేసి ఈ జన్మలో పుట్టగానే ఎవరూ చెప్పనక్కర్లేకుండా ఆ వాసనా బలం చేత మరలా అమ్మ దగ్గర పాలు తాగడం ప్రారంభించాం. ఇలా మనని కొత్త కర్మలు చేయడానికి ప్రేరేపించేవి పాత కర్మల వాసనలు. అవి ఉన్నంతకాలం మరలా కర్మలు మరలా జన్మలు తప్పవు కనుక అవి పోవాలి అని అంటున్నారు. అర్థమైంది. క్లేశం అంటే కష్టం, అది పోవాలన్నారు. అంటే దుఃఖాన్ని కలిగించే వస్తువుల్ని సుఖాన్ని కలిగించేవి అని అనుకోవడం, ఆత్మ దేహం వేరువేరుగా ఉన్నా దేహమే ఆత్మ అని అనుకోవడం, అనుభవించవలసినవన్నీ మనస్సే అనుభవిస్తూ ఉంటే అది మరిచి తాను అనుభవిస్తున్నాను అని అనుకోవడం, సుఖంగా ఉండాలని ప్రయత్నించడం, దుఃఖాన్ని ఇంకొకరికి కలిగించాలని ప్రయత్నించడం, గత జన్మలో అనుభవించిన మరణయాతన వాసన మనస్సుకి పట్టేసినందువలన ఏ చిన్నది ఇష్టం లేనిది జరిగినా అమ్మో మరణం అని భయపడి ఆ యాతన తప్పించుకుందామనే పట్టుదల, ఇవన్నీ క్లేశాలు. ఇవన్నీ నిజమే, కానీ ఒకటి జ్ఞాపకం ఉండేటట్లు లేవు. సరే పోనిండి, ఈ చిత్తవృత్తుల నిరోధం ఎలా జరగాలో చెప్పేయండి చాలు, యోగ దర్శనం అయిపోయినట్టే అడిగారు డాక్టర్ నూనె.
అంత సులభమా అని నవ్వి, ఈశ్వరుని వీరు ఒప్పుకున్నారుగా, ఆయన్ని శరణాగతి చెయ్యాలి. ఇక సాధన విషయం అంటారా, యోగం కలగాలంటే సమాధి స్థితి ఇందాక చెప్పుకున్నాం, జ్ఞాపకం ఉందా? వాసనలన్నీ తొలగిపోయే హైయెస్ట్ స్టేజ్. ఆ సమాధి రావాలంటే ఎనిమిది అంగాలున్నాయి. అష్టాంగ యోగం అంటారు దానినే అంటూ కొనసాగించారు పురుషోత్తం గారు. అంగాలంటే భోజనం చేయాలంటే కాళ్ళు కడుక్కోవాలి అన్నాం అనుకోండి, దేవునికి పూజ చేయాలంటే స్నానం చేయాలి అన్నాం అనుకోండి. ఇందులో కాళ్ళు కడుక్కోవడం, స్నానం చేయడం అంగాలు, భోజనం పూజ చేయడం ప్రధానమైన పనులు. అంగాలు చేసినంత మాత్రాన పని పూర్తి కాదు, కానీ వాటిని చెయ్యకపోతే ప్రధానమైన పనిలో దోషం వస్తుంది. అంటే ఇప్పుడు మీరు చెప్పబోయే అష్టాంగాలు చివరిదైన సమాధి స్థితి మనకి రావాలంటే, యోగం కావాలంటే చేసి తీరాలి. చేసినంత మాత్రాన సమాధి వస్తుందని గ్యారంటీ లేదు, చేయకపోతే మాత్రం ఖచ్చితంగా రాదు. అంతేనా? అంతే. అయ్యా పురుషోత్తం గారు, రాజయోగం అంటే ఏంటండి? శాస్త్రి గారి ప్రశ్న. ఇదివరకే చెప్పానుగా యోగాలు అనేకం ఉన్నాయని. హఠయోగం, క్రియాయోగం, లయయోగం, నాడీయోగం వగైరా వగైరాలు. అలా చెప్పిన అన్ని యోగాల్లోకి ఈ అష్టాంగ యోగం పతంజలి చెప్పినది రాజు లాంటిది కనుక దీనినే రాజయోగం అని అంటారు. హఠయోగం అంటే ఏంటి? డాక్టర్ నూనె ప్రశ్న. ఆగవయ్యా, ముందు అష్టాంగ యోగం అవని అప్పుడు అడుగుదువు గాని అన్నారు రఘురామయ్య గారు. బేసిక్గా ఈ అష్టాంగ యోగానికి కావలసినవి అభ్యాసము, వైరాగ్యము. అభ్యాసం అంటే ప్రాక్టీస్. మాటిమాటికి ఇతర విషయముల వైపు వెళ్ళిపోతున్నటువంటి మనసుని వెనక్కి లాగుతూ ఉండడం. పిల్లవాడు వీధి గడప దాటిపోవాలని పాకి వెళ్తున్నప్పుడల్లా వెనక్కి లాగుతూ ఉంటుంది తల్లి. ఎంతవరకు? పిల్లవానికి ఇక తాను అటువైపు వెళ్ళినా మళ్ళా అమ్మ లాగేస్తుంది అనే జ్ఞానం కలిగి ఆగిపోయే వరకు, లేదా పిల్లవాడు పెద్దవాడయ్యి తనని తాను రక్షించుకోగలడని నమ్మకం అమ్మకి కలిగే వరకు. అలానే చిత్తం ఇతర విషయాల వైపు వెళ్లకుండా దానిని వెనక్కి లాగుతూ ఉండాలి. సమాధి స్థితి చేరిన తర్వాత ఇక ప్రత్యేక ప్రయత్నం అవసరం లేకుండానే మరి చిత్తం ఇతర విషయాలకి వెళ్ళదు. ఇతర విషయాలంటే పురుషుడు ప్రకృతి నుండి విడిపడడం కదా చెప్పుకుంటున్నాం. తన స్వరూపం మీద దృష్టి నుంచాలి పురుషుడు. తాను ప్రకృతి సంబంధ విషయాలు తలవకూడదు. అవే ఇతర విషయాలు అంటే. వైరాగ్యం అంటే ఈ లోకంలో సుఖాలు కానీ, స్వర్గలోకాది సుఖాలు కానీ, కీర్తి ప్రతిష్టలు కానీ నాకేమీ అవసరం లేదు. కేవలం నా స్వరూపం నాకు చాలు. ఇవన్నీ నా అధీనంలోవి, కానీ నేను వాటి అధీనంలో లేను అనే భావం. ఈ అభ్యాస వైరాగ్యాలతో ప్రారంభించాలన్నమాట రాజయోగం.
యమము నియమము అనేవి మొదటి రెండు దశలు అందులో. అష్టాంగ యోగంలో ఆ ఎనిమిదింట్లో మొదటి రెండు ఇవి. సరే చెప్పండి. యమం అంటే అహింస, దొంగ సత్యం, దొంగతనం చేయకపోవడం, బ్రహ్మచర్యం, దానం పుచ్చుకోకపోవడమును. నియమం అంటే పరిశుభ్రంగా ఉండడం, ఉన్నదానితో తృప్తి పడడం, శాస్త్ర పద్ధతిలో శరీరాన్ని కృషింప చేసుకోవడం, భగవద్గీత వంటి మంచి పుస్తకాలు చదువుతూ ఉండడం, మంత్రమో నామమో జపం చేయడం, భగవంతుడి మీద భారం వేయడం, ఇవన్నీ చేస్తే రెండు అంగాలు పూర్తవుతాయి. తర్వాత తర్వాతవి రెండు ఆసన ప్రాణాయామాలు. ఇవే నా యోగాసనాలని నేర్పిస్తున్నవి టీవీలోనూ స్కూళ్ళలోనూ. ఇవే ఇవే చిత్తం నిలకడగా ఉండడానికి, సంతుష్టికి, శక్తిని నిలవ చేసుకోవడానికి, ఆరోగ్యం మెరుగ్గా ఉండడానికి పద్మాసనం, వజ్రాసనం వగైరాలు చాలా ఉన్నాయి. నేను వేసి చూపనా నాకు వచ్చే ఆసనాలు అడిగింది వినీత. ఇప్పుడు వద్దులేమ్మా, తర్వాత నేను చూస్తాగా పిల్లని మరిపించి మళ్ళీ కొనసాగించారు పురుషోత్తం గారు. ప్రాణాయామం అంటే ప్రాణవాయువుని కంట్రోల్ చేయడం. గాలిని లోపలికి పీలిస్తే పీలిస్తే పూరకం, బయటికి వదిలితే రేచకం, లోపల బిగించి ఉంచితే కుంభకం. గాలి ఇటు అటు కదులుతున్నంతసేపు చిత్తం చెలుస్తూనే ఉంటుంది, అంటే విషయాల మీదకి పోతూనే ఉంటుంది. గాలిని బంధించేస్తే అది కూడా నిశ్చలం అవుతుంది. ప్రమాదం కదూ. అలవాటు లేని వారికి ప్రమాదమే. క్రమంగా అలవాటు చేసుకోవాలి. సాధారణంగా ఒక మానవుడు మంచి ఆరోగ్యంగా ఉండి ఏ విధమైన చీకుచింతలు లేకుండా ఉన్నవాడు ఈరోజు సూర్యోదయం నుంచి రేపు సూర్యోదయం వరకు ఇరవై ఒక్క వేల ఆరు వందల పర్యాయములు ఊపిరి పీల్చి వదులుతాడు. మనస్సు ఎంత నిశ్చలంగా ఉంటే ఆ సంఖ్య అంత తగ్గుతూ వస్తుంది. ఇరవై నాలుగు గంటలకి ఇరవై ఒక్క వేల ఆరు వందలు అంటే ఇరవై ఒక్క వేల ఆరు వందలు బై ఇరవై నాలుగు అంటే పదివేల ఎనిమిది వందలు బై పన్నెండు అంటే గంటకి తొమ్మిది వందలు అంటే నిమిషానికి పదిహేను మార్లు ఊపిరి పీల్చి వదిలితే సాధారణం అన్నమాట. అంతకన్నా ఎక్కువైతే మనిషికి చిత్త చాంచల్యం ఎక్కువ, కంగారు ఎక్కువ. అదే పది కన్నా తక్కువైతే మనసుకి నిలకడ కాస్త ఉన్నట్టు, ఆలోచనలు తగ్గుతున్నట్లు లెక్క. ఎంతవరకు తగ్గవచ్చు పురుషోత్తం గారు? అవధాని గారు గబగబా లెక్కలు కట్టి అడిగారు. పది అయితే అంతో ఇంతో పర్వాలేదు, ఐదారు దగ్గరికి రావాలంటే తీవ్ర సాధన ఉండాలి. అప్పుడే ఏ విషయంలో అయినా మనస్సు లగ్నం అవడం ప్రారంభమవుతుంది. ఒకటి రెండు మూడు వస్తారా ఎవరైనా? ఎందుకు రారు? సున్నా ఒకటిల మధ్యలో ఉన్నప్పుడు సాక్షాత్కార దశ పక్వానికి వచ్చే అవకాశాలు ఎక్కువ.
అక్కడి వరకు వస్తే గాని దీని తర్వాత స్టెప్లోని అంగాలు ప్రారంభించడం పనికిరాదా? అలా కాదు, చివరి వరకు మిగిలిన అంగాలు పూర్తయ్యేసరికి ఈ ప్రాణాయామం అలా సున్నా ఒకటి దగ్గరికి వస్తుంది. అంతేకాని ఇది అంతవరకు వచ్చిన తర్వాత మిగిలిన అంగాలకి వెళ్ళడం కాదు. దీనిని కనీసం పది లోపల నిలపగలిగితే తర్వాతది అయిన ప్రత్యాహారం కాస్త ప్రారంభం చేయవచ్చు నెమ్మదిగా. ప్రత్యాహారం అంటే జాగ్రత్తగా వినండి. మనం ఒక వరుసలో వస్తున్నాం. యమ నియమాలను పాటించడంతో బయటి ప్రపంచంతో మన సంబంధాన్ని క్రమబద్ధం చేశాం. ఆసనాలు వేయడంలో శరీరాన్ని క్రమబద్ధం చేశాం. ప్రాణాయామంలో ఊపిరిని క్రమబద్ధం చేశాం. ఇప్పుడు ఇంకా ఇంద్రియాల్ని క్రమబద్ధం చెయ్యాలి. దానినే ప్రత్యాహారం అని అంటారు. అంటే ఏం చేయాలి? తాబేలు ఏదైనా ప్రమాదం ఉందని తెలియగానే తన అవయవాల్ని డిప్పలోకి ముడుచుకున్నట్లు మన ఇంద్రియాల్ని, కళ్ళు, ముక్కు, చెవులు వగైరాల్ని లోపలికి ముడుచుకోవాలి. అంటే రుచి అయిన వస్తువు తినాలని నాలుక అందనుకోండి, వీల్లేదని చెప్పడం, అయినా అలా చెప్పినా కావాలంది మళ్ళా మళ్ళా కుదరదని చెప్పడం, ఇక అది అడగనంత వరకు నొక్కి పెట్టడమే. ఇప్పటికే యమ నియమ ఆసన ప్రాణాయామాలు పర్ఫెక్ట్గా చేస్తే ఇంద్రియాలు వేగం వేగం వశంలోకి వచ్చేస్తాయి. కర్మేంద్రియాలు ఆసనాలలో చాలా వరకు వశం అయిపోయినాయి కదా, ఇక జ్ఞానేంద్రియాలే. ఇంతవరకు బయట ప్రపంచంతో సంబంధమున్న ప్రక్రియ ఇక ప్రారంభం అవుతుంది ఆంతర ప్రక్రియ. ఎలాగా? ప్రత్యాహారం తర్వాతి దశ ధారణ. మనస్సుని లేదా చిత్తాన్ని నాభి దగ్గర ఒక చక్రాన్ని ఊహించి దాని మీద కానీ, హృదయంలో ఒక కమలాన్ని ఊహించి అక్కడ కానీ, ముక్కు కొస మీద కానీ, తనకి ఇష్టమైన దేవతామూర్తి మీద కానీ నెలకొల్పాలి. ఎంతకాలం? మరి కదలకుండా చిత్తం అక్కడ ఉండే వరకు. కదలకుండా అంటే ఆ ప్రదేశాన్ని చూడడం లేదా తలచడం తప్ప వేరే ప్రదేశం చూడడం తలచడం జరగకూడదు. ఆ ప్రాక్టీస్ జరుగుతున్నంతసేపు. ఇది చేతకాగానే ధ్యానం అనే దశకు వెళ్ళాలి. అక్కడేమవుతుంది? బయటి వస్తువుల మీద నిలవడం అలవాటైన మనస్సుని లోపలి వస్తువైన ఆత్మ మీద నిలపాలి. అది ధ్యానం. ఇదైన తర్వాత ఒక మారు ధ్యానం చేయడం చేతనమైతే దానంతట అదే సమాధి స్థితికి తీసుకుని వెళ్తుంది. ఇక మనమేం చేసేది లేదు. అందులో ఆ సమాధి స్థితిలో దశలు ఉన్నాయన్నారు కదా. మొదటి దశ సంప్రజ్ఞాత సమాధి. ఈ దశలో తాను ఆత్మయందే దృష్టిని నిలిపి ఉన్నాను అని మనసుకు తెలుస్తూ ఉంటుంది. ఇది రావడానికి ముందు మళ్ళీ నాలుగు దశలుంటాయి. ఇక్కడ చెప్పేవి కొన్ని ధారణ సమయంలోని కూడా అయి ఉంటాయి సుమండి. కాస్త జనరల్గా చెప్తున్నాను. సమాధి మొదటి దశ ఇందులో వస్తువుల గురించిన జ్ఞానం పూర్వాపరంగా ఉంటుంది. అంటే దీని ముందు ఇది, దీని తర్వాత ఇది అనే ఆలోచనలు నడుస్తూ ఉంటాయి. కానీ ఒకే విషయం మీద అవుతాయి అవన్నీ. దీని తర్వాత దశ సవిచార సమాధి. ఆ వస్తువుల సూక్ష్మావస్థలు భాషించడం మొదలుపెట్టి అవి కూడా జీరో అయిపోయి దేశకాలములు తప్పితే ఇంకో భావన లేకపోవడం ఇందులో జరుగుతుంది. దాని తర్వాతది సానంద సమాధి. చిత్తం భలే సుఖంగా ఉంటుంది ఇందులో. ఎంత సుఖంగా ఉందో నా మనసు అనే భావన మాత్రం నడుస్తుంది ఇందులో. తర్వాతది సాస్మిత సమాధి. ఇందులో చిత్తం నెమ్మదిగా జారిపోయి తాను అంటే పురుషుడు వెలికి వచ్చి నా మీద నా దృష్టి నిలిచి ఉన్నది, నిలిచే ఉన్నది అని తెలుస్తూ ఉంటుంది. ఇక్కడ చిత్తం నశించదు. ఇక్కడి వరకు సంప్రజ్ఞాత సమాధి. అబ్బో చాలా ప్రాసెస్ ఉందే. మరేంటనుకున్నారు? ఇక ఆ పైన క్రమబద్ధంగా చిత్తవృత్తులన్నీ ఎప్పుడో పోయినాయి కనుక వాటి వాసనలు మాత్రం మిగిలి ఉండే స్థితిని అసంప్రజ్ఞాత సమాధి అంటారు. ఇందులో ప్రవేశించిన తర్వాత ఆ సంస్కారాలు అంటే వాసనలు పోవడం ప్రారంభం అవుతుంది. వాసనలు నశించడం అంటే చిత్తం నశించడమే. అది పోగానే ఇక ప్రకృతి సంబంధం వదిలిపోయినట్లే. సాంఖ్యంలో చెప్పుకున్న మహాస్థితి కంటే ముందుకు వెళ్ళిపోతాడు. అంటే ప్రకృతి వేరు, తాను వేరు అయిపోయి నిర్బీజ సమాధి కలుగుతుంది. అదే కైవల్యం అంటే, అదే మోక్షం అంటే. ఇదంతా చాలా కాలం పట్టేటట్లున్నదే, కాస్త త్వరగా లభించే మార్గాలు లేవా? అలాంటి ఉద్దేశంతో బయలుదేరింది హఠయోగం. హఠం చేయడం అంటే మొండితనం చేయడం, పట్టుదల పట్టడం అని అర్థం. అంటే బలవంతంగా ఈ ధారణ ధ్యానం స్థితులకి శరీరాన్ని లాగ లాగుతారనా? అవును. ప్రాణాయామం మీద వీరు దృష్టిని ఎక్కువగా పెడతారు. కేంద్రీకరించి యమ నియమాలకి ఇచ్చే ప్రాధాన్యత కంటే ఆసన ప్రాణాయామాల మీదే వీరికి దృష్టి ఎక్కువ. శరీరాన్ని చాలా బాధ పెడతారు. నాడీ శుద్ధి అని చేసుకుంటారు. వస్తి ధౌతి లాంటి ప్రక్రియలను తీవ్రం చేసుకుంటారు. వస్తి ధౌతి అంటే ఒక విధమైన క్షాళన కర్మలు. క్షాళనం అంటే కడగడం, శుభ్రం చేయడం. బయటి శరీరాన్ని మనం కడగడం, శుభ్రం చేయడం చేస్తున్నాము. అలాగే లోపలి శరీరాన్ని కూడా చేస్తే నాడులలో ప్రాణవాయువు చక్కగా అవరోధం లేకుండా చరిస్తుంది అని అభిప్రాయం. అంటే ఏం చేస్తారు? పదిహేను అంగుళాల గుడ్డ పీలికను పూర్తిగా మింగి బయటికి తీయడం ఒకటి. మిరియాలు నమిలి వేడి నీళ్లతో మృంగి కొంచెం సేపట్లో కక్కి వేయడం ఒకటి.
తనంత పొడుగున్న నూలు దారాల్ని మింగి బయటికి లాగడం ఒకటి. గొంతుకు కూర్చుని బలవంతంగా నోట్లోంచి గాలి గాలి పీల్చడం ఒకటి. ఇలా చాలా చాలా ఉన్నాయి. కంఠద్వారం, ప్రేగులు శుభ్రపడి రోగాలు లేకుండా పోతాయట. చిటికెడు వేలంత వెడల్పు, ఆరంగుళాల పొడవు ఉండే గొట్టం ద్వారా నీళ్లను త్రాగి కడుపు కడిగి మళ్ళీ బయటికి తీయడం మరొకటి. ఇలా కష్టమే కదా ఇవన్నీ. రాజయోగం వాళ్ళు కూడా వీటిని అప్పుడప్పుడు చేసినా హఠయోగం వారు తరచు చేస్తూ ఉంటారు. ఇంకా వీళ్ళు నాలికని సాగదీసి ముక్కుని, తర్వాత లలాటాన్ని దానితో అందుకోవడం లాంటి విచిత్ర ప్రక్రియలు చేస్తారు. మహాబంధం, కేచరి, మహాముద్ర, జాలంధరము, ఉడ్డీయానం అని రకరకాల పేర్లు ఉన్నాయి. ఇదంతా కూడా వేరే శాస్త్రమా, పతంజలి యోగ శాస్త్రమేనా? పతంజలి వ్రాసిన యోగశాస్త్రం కన్నా వేరేవి కూడా లోకంలో చాలా ఉన్నాయి. ఆసనాలు పతంజలి చెప్పిన వాటికన్నా అధికంగా ఎలా కనిపెట్టి వాడుకున్నారో అలాగే ప్రాణాయామ విధానాలు కూడా ఆయన వ్రాసిన శాస్త్రాన్ని మించిపోయి ఉన్నాయి. ఇవి ఇలా ఉండగా శరీరంలో షట్ చక్రాలుంటాయని, వెన్నెముక దిగువని కుండలిని అనే శక్తి ఉంటుందని, ఆ శక్తి నిద్రపోతూ ఉంటుందని, ప్రాణాయామాదుల వలన అది లేచి ఈ చక్రములన్నీ దాటి వెళ్తుందని, చివరిదైన ఆరవ చక్రాన్ని దాటడమే మోక్షమని యోగశాస్త్రంలో మరో విభాగం యొక్క నమ్మిక. ఏంటేంటి మళ్ళా చెప్పండి. మన శరీరంలో మల విసర్జన స్థానంలో మూలాధార చక్రము, లింగ ప్రదేశంలో స్వాధిష్టాన చక్రము, నాభి దగ్గర మణిపూరక చక్రము, హృదయ స్థానంలో అనాహాత చక్రము, కంఠ ప్రాంతంలో విశుద్ధ చక్రము, కనుబొమల మధ్య ఆజ్ఞాచక్రము అని ఉంటాయట. సహస్రార చక్రం బ్రహ్మరంధ్రం దగ్గర ఉంటుందని మరికొందరి అభిప్రాయం. ఈ చక్రాలన్నీ సుషుమ్న అనే నాడి ద్వారా కదల కలపబడి ఉంటాయి. ఆ నాడి ఒక మార్గం అన్నమాట. ఈ మొదటి చక్రమైన మూలాధార చక్రం దిగువని కుండలిని శక్తి అని మూడున్నర చుట్టలు చుట్టుకుని ఒక శక్తి పాములా ఉంటుందట. ప్రాణాయామాది సాధనాల ప్రభావం చేత ఈ శక్తి క్రమంగా లేచి పైకి ఒక్కొక్క చక్రం దాటుతూ వెళ్తూ ఉంటుంది. చివరి చక్రం దగ్గరికి వచ్చేసరికి మోక్షం. ఈ పద్ధతి గురించి చాలా చాలా గ్రంథాలు, విషయాలు, ఉద్దేశాలు ఎన్నో ఎన్నో లెక్కలేనన్ని. ఈ హఠయోగం కాక ఇంకేమైనా యోగాలున్నాయా? మంత్రయోగం అని ఒకటి ఉన్నది. శ్రీదేవి శక్తి స్వరూపమైన ఆ నుండి క్ష వరకు ఉండే అక్షరాల్లో ఉండే మంత్రాన్ని జపించడం. లయయోగం అని ఇంకోటి ఉన్నది. అన్ని సమయాల్లో ఈశ్వరునిపై బుద్ధిని లయింపచేయడం. ఇలానే క్రియాయోగం, నాడీయోగం, తంత్రయోగం లాంటి చాలా చాలా యోగాలున్నాయి ఆయా వ్యక్తులు ఉపదేశించినవి. ఈ యోగాల మీద మన వాళ్ళకి చాలా మోజున్నట్టుందే.
ఉండదు. మరి ఈ మోక్షాలన్నీ, ఈ యోగాలన్నీ మోక్షం కోసం బయలుదేరేయి అన్న మాట మర్చిపోయి, లేదా మోక్షం ముసుగులో వీటి వలన వచ్చే అతీంద్రియ శక్తుల కోసం ప్రయత్నం చేసిన వారు, చేస్తున్నవారు మన దేశంలో వేదకాలం నుండి ఈనాటి వరకు లక్షల మంది, కోట్ల మంది ఉంటారు. ఈనాటి వరకునా? ఆహా, ఈ రోజుల్లో కూడా ఈ యోగాలని అతీంద్రియ శక్తుల మీద ఆశతో చేసేవారు చాలామంది, కొన్ని వేల మంది ఉన్నారు ఆయా ఆశ్రమాల్లో. ఆశ్రమాలు మోక్షం కోసం కాదా? మోక్షం కోసమే, కానీ ప్రాపంచిక విషయాల మీద ఆసక్తి వదలని వారి ప్రవృత్తి అలానే ఉంటుంది. మరి ఆ మిషతో ఆశ్రమంలో చేరి తమ ప్రయత్నాలు మామూలుగా చేసుకుంటారు ఈ అతీంద్రియ శక్తుల కోసం. అతీంద్రియ శక్తులంటే ఏంట వస్తాయి? కోరుకున్నప్పుడు అతి చిన్నవారుగా అయిపోవడం అణిమ, దూది పింజలా తేలిగ్గా అయిపోవడం లఘిమ, బ్రహ్మాండమైన శరీరాన్ని చేయగలగడం మహిమ, బరువు విపరీతంగా పెరగడం గరిమ, ఏ వస్తువు కావాలంటే ఆ వస్తువు పొందడం ప్రాప్తి, ఏ కోరికనైనా తీర్చుకోవడం ప్రాకామ్యం, ఏ వస్తువునైనా వశం చేసుకోవడం వసిత్వం, వస్తువులను సృష్టించగలగడం ఈశ్వరత్వం. ఇంతేకాకుండా కామరూపం, ఏ రూపాన్ని కావాలంటే ఆ రూపం పొందడం, కామగమనం అంటే ఎక్కడికి కావాలంటే అక్కడికి ఎంత వేగం కావాలంటే అంత వేగం వెళ్ళ వెళ్ళగలగడం, అదృశ్యమవడం, కోరిన స్త్రీని పొందడం, కోరిన స్త్రీ తనకి వశపడడం, దూరశ్రవణం, దూరదృష్టి, దివ్య దృష్టి, పునర్జన్మలు తెలుసుకోవడం, గడిచిన జన్మలు తెలుసుకోవడం, వీటి మీద నడ నీటి మీద నడవడం, అగ్నిలో దూకి ఉండగలగడం, ఇలా ఒకటేమిటి ఎన్నెన్నో నోరి నోరు ఊరించే సిద్ధులు ఈ యోగ మార్గంలో. వీటి మీద కోరిక ఉన్నవారికి మోక్షం ఉండదు అని చెప్తూనే ఉన్నారు శాస్త్రకారులు. కానీ ఈ సాధనలలో ఆ మోజు కొద్దీ ప్రవేశించేవారే ఎక్కువ. మన దేశంలో ఈ యోగ సాధనా ఫలితాలు ఇలా ఉంటాయని బాగా ప్రచారం కనుకనే విదేశీయులు కూడా ఆకర్షింపబడ్డారు ఒక కాలంలో. ఈ యోగ సాధనాల మోజులోనే బౌద్ధంలో కొందరు ఉదాత్తమైన నడవడికను కోల్పోయినారు. శాక్తేయం, శైవం కొంత పాడైనాయంటే ఈ యోగ సాధనాల మోజులే కారణం. యోగ సాధనాల్ని అడ్డుపెట్టుకుని దై దైవాన్ని అడ్డుపెట్టుకుని శారీరక వాంఛలు తీర్చుకోవడం పరిపాటైపోయింది. ఆధునిక మతాల్లో ఓషో మతం గురించి మీ అభిప్రాయం ఏమిటి? ఓషో అని రజనీష్నే పిలుస్తారు. వారి థీరీ బాగానే ఉంటుందేమో కానీ ప్రాక్టీస్లో చాలా కాంట్రవర్సీస్ ఉన్నాయి అంటారు. ఆధ్యాత్మిక చింతన, యోగ సాధనలను అడ్డుపెట్టుకుని శారీరక సుఖాలకి అధిక ప్రాధాన్యత ఉందని ఒక విమర్శ. సరిగ్గా అర్థం చేసుకోలేని వారు చేసే అపవాదు ఇది అని ఓషో అనుయాయుల సమాధానం. ఏమైనప్పటికీ ప్రపంచ దేశాలన్నింటిలో బాగా ప్రసిద్ధికి వచ్చిన ఒక విధమైన అద్వైత వాసనలున్న సిద్ధాంతమే వీరిది.
మహర్షి మహేష్ యోగి కూడా ప్రపంచ ప్రసిద్ధులేగా. అవును, కానీ వీరి మీద అలాంటి విమర్శలు చాలా తక్కువ. వీరి ట్రాన్సెండెంటల్ మెడిటేషన్ చాలా పాపులర్ అయింది. వీరిని వీరివి కూడా అద్వైత భావంలేమో అని అనిపిస్తుంది. వేద ప్రామ ప్రామాణ్యాన్ని, వేద ప్రచారాన్ని బాగా ఆదరిస్తారు వీరు. ఎక్కువగా విదేశాల్లో ఉంటారు ఆయన. మన దేశమంతటా విస్తృతంగా వీరి యోగ సాధనల విద్య, వేద విద్యల శాఖలు ఉన్నాయి. పురాతనమైన షడ్ దర్శనాల్లో ఫలాని దానికి ఫలాని వారు చెందుతారు అని చెప్పగలిగేటట్లు లేవు ఈనాటి సంప్రదాయాలు ఏవి కూడా. సుదీర్ఘంగా వివరించిన పురుషోత్తం గారి బహుముఖ జ్ఞానానికి ఆశ్చర్యపోతూ అందరూ లేచారు ఆయన లేవడం చూసి. మళ్ళీ కలుద్దామంటూ అందరూ విడిపోయారు. ఇక్కడితో ఎనిమిది అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం పరమాత్మ దేవుళ్ళు మనము అనేటువంటి మన ఆచార్య రచనలో. తర్వాత తొమ్మిదవ అధ్యాయాన్ని ప్రారంభించుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్ కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.